మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah నివాసంలో కీలక సమావేశం జరుగుతోంది. ఇందులో భాగంగా బీహార్ రాజకీయ పరిస్థితులపై చర్చిస్తున్నారని తెలుస్తోంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, చిరాగ్ పాస్వాన్ తో పాటు పలువురు కీలక నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. బీహార్ రాష్ట్రంలో జేడీయూతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని బీజేపీ యోచిస్తోంది. ఇందులో భాగంగా మంత్రివర్గ కూర్పుతో పాటు ఇతర అంశాలపై కూడా ప్రధానంగా చర్చించనున్నారు. అలాగే జేడీయూతో వచ్చే కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ప్రభుత్వంలో భాగస్వామ్యంపై కూడా బీజేపీ చర్చిస్తున్నట్లు సమాచారం. స్పీకర్ తో పాటు 2 డిప్యూటీ సీఎం పదవులను బీజేపీ ఆశిస్తోంది. ఈ క్రమంలోనే బీజేపీ ఇవాళ సాయంత్రానికి జేడీయూకి మద్దతు లేఖ ఇవ్వనుందని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.